అందరికీ నమస్కారం. అంటే సబ్జెక్టు పాతదైనా కూడా కొన్ని వాస్తవాలతో మీ ముందుకు రావాలని చెప్పేసి, అంటే గతంలో జరిగిన పులివెందుల్లో జరిగిన వివేకానంద Reddy హత్య గురించి కాసేపు మీతో మాట్లాడదామని వచ్చాను. అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అంటే సిబిఐలో దేవిరెడ్డి శంకర్ Reddy అనే అతను నార్కో అనాలిసిస్కు నార్కో అనాలిసిస్కి అతను కావాలని చెప్పేసి పులివెందుల కోర్టులో కానీ ఆ తర్వాత సిబిఐ వాళ్ళు ఫైల్ చేయడం జరిగింది. దానికి ఆటోమేటిక్గా శంకర్ Reddy గారు అంటే నాకు ఇష్టం లేదు, అంటే నార్కో అనాలిసిస్ ఏంటంటే వాళ్ళ విల్లింగ్ ఉంటేనే నార్కో అనాలిసిస్కు అంటే మేము దానికి సిద్ధము అని చెప్పినప్పుడు మాత్రమే నార్కో అనాలిసిస్ చేయాల చేయాల్సి ఉంటుంది. వాళ్ళకు వ్యతిరేకంగా నార్కో అనాలిసిస్ చేసేదానికి చట్టంలో రూల్స్ వచ్చేసి ఒప్పుకోవు. అంటే మేము ఈరోజు ఏం చెప్తున్నామంటే, ఏదైతే వివేకానంద Reddy హత్య జరిగినప్పుడు మా మీద కానీ ఆదినారాయణ Reddy మీ ఆదినారాయణ Reddy గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కూడా చెప్పారు, ఆరోపణలు చేశారు. మేము ఆ రోజు చెప్పాము, ఈరోజు చెప్పాము, మేము నార్కో అనాలిసిస్ కూడా మేము సిద్ధమే, మేము ఏ తప్పు చేయనప్పుడు ఎలాంటి పరీక్షలకైనా సిద్ధమే అని మేము చెప్పడం జరిగింది. అంటే మేము మీకు ఎలాంటి సంబంధము లేదని మీరు చెప్పేటప్పుడు, అంటే దేవిరెడ్డి శంకర్ Reddy అరెస్ట్ అయిన తర్వాత అంటే పులివెందుల్లో ఉండే ఒక రిపోర్టర్ భరత్ యాదవ్తో స్టేట్మెంట్ ఇప్పించడం, అంటే ఏందో సిబిఐలు ఒత్తిడి చేస్తున్నారు, సిబిఐలు కావాలని వాళ్ళు ఇరికిచ్చారని. ఆ తర్వాత కువైట్ గంగాధర్ Reddy అనే ఒక క్రిమినల్తో అనంతపురం ఎస్పీ దగ్గరికి పోయి చేసి పోలీసులు ఏదో మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు, పోలీసు వాళ్ళు అంటే సిబిఐ వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు, వాళ్ళ పేర్లు చెప్పమని వీళ్ళ పేర్లు చెప్పమని చేస్తున్నారని చెప్పించుకోవడం. తర్వాత పిఏ కృష్ణారెడ్డితో ఇటీవల కూడా సిబిఐ వాళ్ళే అంత మా మీద ఆ పేర్లు చెప్పు ఈ పేర్లు చెప్పు ఒత్తిడి, ఇదంతా ఎందుకు? మీకు సంబంధం లేకపోతే, మీరు సంబంధం లేనప్పుడు నార్కో అనాలిసిస్ టెస్టుకు సిబిఐలు పిటిషన్ వేసినప్పుడు ఇదొక మంచి సువర్ణ అవకాశం కదా. నిజంగా మీకు ఈ హత్యతో సంబంధం లేనప్పుడు ఎస్ మేము నార్కో అనాలిసిస్కు మేము రెడీ, కావాలంటే మీరు చేసుకోండి అని ఒక మంచి సువర్ణ అవకాశం సిబిఐలు ఇచ్చినప్పుడు ఆ మంచి సువర్ణ అవకాశాన్ని మీరు ఎందుకు చేజార విడుచుకుంటున్నారు? ఇప్పుడు సీత మీద అపవాదం వచ్చినప్పుడు ఆమె అగ్నిప్రవేశం చేసి ఎలా పునీత అయ్యి వచ్చిందో, ఇప్పుడు కూడా మీరు నార్కో అనాలిసిస్ ఒప్పుకొని ఒక కడిగిన ముత్యం మాదిరి అవినాష్ Reddy కావచ్చు, దేవిరెడ్డి శంకర్ Reddy కావచ్చు, మీరంతా ఒక కడిగిన ముత్యంలా స్వచ్ఛంగా మాకు సంబంధం లేదు, ఎస్ మేము నార్కో అనాలిసిస్కే మేము ఒప్పుకున్నామని మీరు చెప్పుకొని మీరు ఆటోమేటిక్గా ఈ కేసులోంచి, అంటే ప్రజలు ఏదైతే అందరూ అనుకుంటున్నారో దాంట్లోంచి వాస్తవంగా మేము కాదని చెప్పే ఒక మంచి అంటే మీకు అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని కూడా మీరు చేజార విడుచుకున్నారంటే దాని అర్థం క్లియర్ కట్గా ఈ హత్యతో మీకు సంబంధం ఉందనే మేము కావచ్చు ప్రజలు కావచ్చు అంతా భావించాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు రాచమల్లు ప్రసాద్ Reddy గారు ఎప్పుడో పదేళ్ల తర్వాత శిక్ష పడిన తర్వాత జరిగేదానికి ఈరోజే సవాళ్ళు విసిరిన రాచమల్లు ప్రసాద్ గారికి కూడా ఏం చెప్తున్నామంటే, అంటే మీరు ఇలాంటి మంచి సలహాలు ఇవ్వచ్చు కదా అవినాష్ Reddy కి కానీ వాళ్ళకి కానీ. ఇప్పుడు నార్కో అనాలిసిస్ అడిగారు, నార్కో అనాలిసిస్కి మనం ఒప్పుకుందాం, అప్పుడు ఏమవుతుంది ఆటోమేటిక్గా మన పార్టీకి Jagan Reddy కూడా మనకు మంచి పేరు వస్తుంది కదా. నా మనకు సంబంధం లేనప్పుడు మీరు నార్కో అనాలిసిస్కి ఒప్పుకోండి అని ఇలాంటి మంచి సలహాలు ఇవ్వకుండా ఎప్పుడో పదేళ్ల తర్వాత జరిగేదానికి ఈరోజు సవాళ్ళు రాజీనామాలు అంటూ ఆయన చెప్పడం. అదే నేనే గన అవినాష్ Reddy ప్లేస్లో కన ఉండింటే సమాధానం చెప్పాల్సింది ఆయన పార్లమెంట్ సభ్యునిగా కడప పార్లమెంటులో ఆయనకు ఓటేసి గెలిపించిన ప్రజలకు నేనే గన ఆయన ప్లేస్లో ఉంటే ఎస్ నార్కో అనాలిసిస్కి నేను రెడీ, కావాలంటే నన్ను నార్కో చేసేది కూడా కడప పార్లమెంట్లో ఉండే ప్రజలంతా చూ చూసేట్టుగా లైవ్ కూడా పెట్టుకోమని కూడా చెప్పింది నేను. ఎందుకంటే మనకు సంబంధం లేనప్పుడు నార్కో కాదంగా ఏ టెస్ట్ అయినా చేసుకోమను, మనకు వచ్చిన ఇబ్బంది ఏముంది? ఇప్పుడు దేవరి దేవిరెడ్డి శంకర్రెడ్డిని నార్కో అనాలిసిస్ చేస్తే శంకర్రెడ్డికి కానీ అవినాష్ Reddy కి వచ్చిన ఇబ్బంది ఏముంది? నార్కోలో మీరు చేసినారా అంటారు, నార్కోలో మీరు చేయలేదంటారు, మీరు వాళ్ళు కడిగిన ముత్యం మాదిరి బయటికి రావచ్చు. కాబట్టి నార్కో అనాలిసిస్కి ఒప్పుకోలేదు దేవిరెడ్డి శంకర్రెడ్డి అంటే హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో అవినాష్ Reddy కానీ భాస్కర్ Reddy గారికి కానీ దేవిరెడ్డి శంకర్రెడ్డి కానీ హత్యతో సంబంధం ఉందని మేమే కాదు పులివెందుల ప్రజలు అంతా కూడా అనుకుంటారు. ఆ తర్వాత సెకండ్ పాయింట్ ఏంటంటే, ఇక్కడ మన డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్కి వచ్చేసి జగన్మోహన్ Reddy గారు పులివెందులకు రావడం, ఎక్కడ చూసినా కూడా పులివెందుల్లో ఫ్లెక్సీలంతా శంకర్రెడ్డి, అవినాష్ Reddy, జగన్, ఇంకా ఎక్కడ ఖాళీ ప్లేస్ అనేది లేకుండా ఈ ఎటు ఇటు తల తిప్పినా ఇటు తల తిప్పినా ఎట్లా చూసినా పులివెందుల టౌన్ అంతా కూడా అదే రకమైన ఫ్లెక్సీలు. అంటే ఎందుకు ఈ ఫ్లెక్సీల టాపిక్ ఈరోజు నేను ఎత్తుతున్నానంటే, గతంలో పరిటాల రవి గారి ఇష్యూ అద వచ్చినప్పుడు దాంట్లో అంటే దాంట్లో పులివెందుల కృష్ణ అంటే క్షమించండి పాపం ఆయన మంగళకృష్ణ అని అంటేనే గుర్తుపడతారు. నాకు మంగళకృష్ణకు ఎలాంటి సంబంధం లేదని, అంటే ఇంటి పక్కన చిన్నప్పటి నుంచి పెరిగిన మంగళకృష్ణనే నాకు ఎలాంటి సంబంధం లేదని Jagan Reddy ప్రొద్దుటూరులో స్టేట్మెంట్ ఇచ్చాడు. అది క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి. స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మంగళకృష్ణ గారికే ఫోన్ చేసి మన ఇద్దరం కలిసి ఉండే ఫోటోలు కానీ ఇంకోటి కానీ ఎక్కడ మన ఇద్దరం కలిసి ఉన్నట్టు నువ్వు నాకు తెలిసినట్టు ఆనవాళ్ళు కూడా ఉండేట్టుగా అన్ని జాగ్రత్త పడని కూడా ఫోన్ చేసి అన్నీ తీసేపించినాడు. అంతటి జాగ్రత్త పడే జగన్మోహన్ Reddy గారు ఈరోజు ఆ రోజు మంగళకృష్ణ గారి మీద జస్ట్ పరిటాల రవి దాంట్లో ఆరోపణలు మాత్రమే వచ్చినాయి, ఎప్పుడు కూడా ఆయన ముద్దాయి కాలేదు. ఈరోజు దేవిరెడ్డి శంకరెడ్డి అనే వ్యక్తి సిబిఐ అంటే భారతదేశంలోనే చాలా మంచి సంస్థ అయిన సిబిఐ ఈయనను ముద్దాయిగా పెడితే అలాంటి ముద్దాయితో కలిసి విపరీతంగా ఫ్లెక్సీలు. అంటే దీని అర్థం ఏంటంటే శంకర్ Reddy, అవినాష్ Reddy, జగన్మోహన్ Reddy గారు మేమంతా ఒకటే, మేము ఏది చేసినా కలిసే చేస్తాము, ఏది అయినా మేమంతా ఒకటే మాట మీద ఉంటాము. అది వివేకానంద Reddy హత్య కావచ్చు, పులివెందుల రాజకీయం కావచ్చు, రాష్ట్ర రాజకీయం కావచ్చు, మేమంతా ఒకటే అనే భావన వచ్చేట్లు ఆ ఫ్లెక్సీలు ఉన్నాయి. అంటే అదే ఆ రోజు మంగళకృష్ణ గారు చెప్పినట్టు దేవిరెడ్డి శంకరెడ్డికి మీరు చెప్పాలి కదా నిజంగా మీకు సంబంధం లేదంటే. కాబట్టి ఈ ఇవన్నీ చూస్తే దీంట్లో ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కూడా ఏమైనా పాత్ర ఉందా అనే అనుమానాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఇంకో విషయం కూడా ఏంటంటే, ఈరోజు దేవిరెడ్డి శంకర్రెడ్డి గారు సిబిఐలో అరెస్ట్ చేసి దాదాపు టూ మంత్స్ కావస్తుంది. సిక్స్టీ డేస్కి గాను approximate subject correction sixty డేస్కి గాను ఒక రెండు రోజులు మాత్రమే అతను కడప సెంట్రల్ జైల్లో ఉన్నాడు. మిగతా ఫిఫ్టీ ఎయిట్ డేస్ హాస్పిటల్లో ఉన్నాడు. అంటే దీన్ని బట్టి ఎంత దీని వెనుక అధికారం అనేది ఉపయోగిస్తున్నారు. ఒక వ్యక్తి అరవై రోజుల్లో యాభై ఎనిమిది రోజులు ఉండే యాభై ఎనిమిది రోజులు బయట హాస్పిటల్లో ఉంటాడంటే దీని వెనుక ముఖ్యమంత్రి గారి అధికారం ఎంతలా అంటే ఇతనికి ఫేవర్గా జరుగుతుంది అనేది. కాబట్టి ఈ దీన్ని బట్టి చూసినా కూడా దీంట్లో ముఖ్యమంత్రి గారి పాత్ర ఉంది అనే అనుమానం. ఎందుకంటే ఆయన ఇంతవరకు రెండు రోజులే అతను జైల్లో ఉండింది, మొత్తం ఇప్పటికీ స్టిల్ ఇప్పటికి కూడా హాస్పిటల్లో ఉన్నాడు. అంటే దీని వెనుక ముఖ్యమంత్రి గారి సహకారము, ముఖ్యమంత్రి గారి సపోర్టు ఇదంతా కూడా ఉందనే దానికి. ఆ తర్వాత ఇది కూడా ఒక ఉదాహరణ. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, మీ ఈ ఆధారాలన్నీ నుండి మాకు ముఖ్యమంత్రి గారి పాత్ర దీంట్లో కూడా ముఖ్యమంత్రి గారి మీద కూడా అనుమానం పడేయాల్సి వస్తుంది అనేది ఒకటైతే, నిజంగా మీకే గన ఈ హత్యతో సంబంధం లేకపోతే ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా కూడా ఆడ చనిపోయింది మీ బాబాయ్ వివేకానంద Reddy గారు, నేను చిన్నప్పుడు ఎత్తుకొని కూడా ఆడించినప్పుడు నువ్వు ఆయన గుండెల మీద కూడా ఆయన కాలుతో తన్నినప్పుడు కూడా ఆయన దాన్ని ఆనందంగా ఎంజాయ్ చేసింటాడు. అయితే ఈరోజు ఆయన చనిపోయిన తర్వాత ఏదైతే మీరు వాళ్ళ కుటుంబం వాళ్ళ కుటుంబం గుండెల మీద తంతున్నారు చూడు, దానికి మొత్తం పులివెందుల ప్రజానీకం కానీ మాతో పాటు మొత్తం ప్రపంచమంతా కూడా ఆశ్చర్యంతో నివ్వెరపోయి చూస్తున్నారు, ఈయన జగన్మోహన్ Reddy ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబానికి ఇంత ద్రోహం చేస్తున్నాడా అని. కాబట్టి మీకు సంబంధం లేకపోతే ఇప్పటికైనా కూడా అవినాష్ Reddy గారిని ఇలాంటి విషయాలు, ఎందుకంటే వాళ్ళ ఆరోపణలు రాలేదు వాళ్ళ మీద, వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్లో వాళ్ళ పేర్లు వచ్చాయి, దానికి అనుగుణంగా దేవిరెడ్డి శంకర్రెడ్డి అనే వ్యక్తిని అరెస్టు చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఆరోపణదారులు కాదు, వాళ్ళు ఇప్పుడు ముద్దాయిలు. ఆ ముద్దాయిలను పక్కన పెట్టుకొని మీటింగ్లో మాట్లాడము, ఆ ముద్దాయిలను వెనకేసుకుని రావడము, తర్వాత నీ అధికారాన్ని అంతా ఉపయోగించి వాళ్ళని అరెస్ట్ కాకుండా ఆ తర్వాత ఏదో రకంగా మీరు ప్రయత్నాలు చేయడం, దయచేసి మీకు సంబంధం ఉంటే ఇంకా మేమేం చేయలేం, మీకు సంబంధం లేకపోతే ఇప్పటికైనా చట్టం తన పని తాను చేసుకుపోతుందని అని మీరు ఒక డైలాగ్ చెప్తుంటారు. దాని ప్రకారం అన్నా మీరు సిబిఐ వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. నిజంగా వాళ్ళు హత్య చేసింటే హత్యలో వాళ్ళకు సంబంధం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ కాబడతారు. కాబట్టి మీరు ముఖ్యమంత్రిగా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయకుండా, ఏదంటే సి ఫ్లెక్సీల్లో ఆ రకంగా ఫోటోలు వేసుకున్నారంటే ఇది ఖచ్చితంగా సిబిఐని ఇన్ఫ్లుయెన్స్ చేయడమే. కాబట్టి ఇలాంటి ఇన్ఫ్లుయెన్స్కు తావు లేకుండా మీరు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి. ముఖ్యంగా ఇంకో విషయం కూడా మీకు చెప్పదలుచుకున్నా అంటే, ఏ తల్లి కూడా కొడుకు బాగే కొడుతుంది. ఈ వివేకానంద Reddy విషయంలో కేవలం మీ తల్లి విజయలక్ష్మి గారు ఏం చెప్తే చేయండి. ఆమె అంటే నీ బాగా అంటే నువ్వు నేను చెడ్డ పని చేయమని చెప్పదు కదా, మీ తల్లి ఏం చెప్తాదో అదే అన్నా మీరు ఫాలో కాండి. ఎందుకంటే పులివెందుల ప్రజానీకానికి వాస్తవాలు తెలియాలా, అందరూ కూడా ఒక ఒక లైన్లో ఫిక్స్ అయి ఉండారు. కేవలం మీ అధికారాన్ని తర్వాత మీ ఇన్ఫ్లుయెన్స్ను అడ్డం పెట్టుకొని వాళ్ళంగా జైలుకు పోకుండా, వాళ్ళు ఇంకా అరెస్ట్ కాకుండా ఉండాలనేది అందరూ ప్రజలు కూడా అనుకుంటున్నారు. కాబట్టి ఈ ప్రజలు ముఖ్యంగా మీరు Andhra Pradesh రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావచ్చు, కానీ పులివెందులకు MLA అనే విషయం కూడా గుర్తుపెట్టుకొని తన పులివెందుల ప్రజల మనోభావాలకు అనుగుణంగా నిజంగా నిష్పక్షపాతంగా ఇప్పటికైనా చనిపోయింది మీ బాబాయ్ కాబట్టి మీరు స్వచ్ఛందంగా వాళ్ళకు సిబిఐ వాళ్ళకు ఫ్రీ హ్యాండ్ ఇవ్వండి, వాస్తవాలు తొందరలోనే బయటకు వస్తాయని కూడా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా thanks చెప్తున్నాను.